C M Revanth Reddy governor Jishnu Dev Varma అయితే కలిశారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కొండా సురేఖ, Jupally Krishna Rao ఉన్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఉగాది శుభాకాంక్షలు తెలపడానికే గవర్నర్ కలిసినట్లయితే చెప్తున్నారు. అయినప్పటికీ కూడా మంత్రివర్గ విస్తరణ గురించే గవర్నర్తో సీఎం రేవంత్ రెడ్డి చర్చించినట్లయితే మనకు సమాచారం వస్తుంది. ఏప్రిల్ మూడున Telangana మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం ఉన్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. కొత్తగా నలుగురు మంత్రులు అయితే ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇందుకు సంబంధించి కూడా అధిష్టానం కూడా నలుగురు పేరును ఇప్పటికే ఖరారు చేసినట్లు, అవి ఆ ప్రమాణ స్వీకారానికి ముందు రోజు మాత్రమే బయటకు వస్తాయని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం మంత్రివర్గంలో ఉమ్మడి ఆదిలాబాద్ అలాగే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకైతే ప్రాతినిధ్యం లేదు. సో ఈ జిల్లాలకైతే తప్పకుండా ఈసారి మంత్రి పదవులు రానున్నాయి. ఇక ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే Gaddam Vivek, చెన్నూరు ఎమ్మెల్యే Gaddam Vivek ఎస్సీ సామాజిక వర్గం నుంచి అయితే మంత్రి పదవి రానుంది. సో దీంతో ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా మంత్రివర్గంలో చోటు కల్పించినట్లు అవుతుంది. ఇక నిజామాబాద్ సంబంధించి కూడా బోధన్ ఎమ్మెల్యే Sudarshan రెడ్డికి కూడా మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది. దీంతో నిజామాబాద్ కూడా మంత్రివర్గంలో ప్రాధాన్యత కల్పించినట్లు అయితే కనిపిస్తుంది. ఇక మరో విషయానికి వస్తే Komatireddy Rajagopal Reddy కూడా మంత్రి పదవి ఆశిస్తున్నారు. సో అతని ఆయనకు కూడా మంత్రి పదవి రావచ్చు అని చెప్పేసి కూడా ఊహాగానాలు అయితే వస్తున్నాయి. మరోపక్క బీసీ సామాజిక వర్గానికి సంబంధించి కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్లు అయితే ఉన్నాయి. సో ఈ సీఎం అంటే బీసీ సామాజిక వర్గం నుంచి మంత్రుల రేసులో మనం చూసుకున్నట్లయితే ఆది శ్రీనివాస్, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, అలాగే మక్తల్ ఎమ్మెల్యే vakiti Srihari కూడా ఉన్నారు. వీరిద్దరికి కూడా మంత్రి వచ్చే అవకాశం అవుతుంది. సో మనం చూసుకున్నట్లయితే రాజగోపాల్ రెడ్డి ప్లస్ వీళ్ళిద్దరూ, అలాగే ఆదిలాబాద్ నుంచి అంటే చెన్నూరు ఎమ్మెల్యే వివేక్, అలాగే బోధన ఎమ్మెల్యే Sudarshan Reddy, అంటే అందరినీ కలిపితే ఐదుగురు అవుతారు. కానీ ఈసారి నలుగురు మాత్రమే ఆ మంత్రి పదవులు చేపట్టబోతున్నారంటే ఆది శ్రీనివాస్ కాకుండా వాకిటి శ్రీహరికి ఇచ్చే అవకాశం అవుతుంది. ఎందుకంటే vakiti Srihari ముదిరాజు సామాజికం చెందిన వారు. అంటే ఈ Telangana లో ఆ లార్జ్ కమ్యూనిటీ ఉన్న సామాజిక వర్గం ముదిరాజు సామాజిక వర్గం. సో ఈ సామాజిక వర్గానికి ఆ రాజకీయంగా కూడా మంచి ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ భావిస్తుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కూడా పలుమార్లు వాకిటి శ్రీహరికి అయితే మంత్రి పదవి ఇస్తామని కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో అతనికి కూడా మంత్రి పదవి పక్కా అయినట్లు కూడా మన సమాచారం అవుతుంది. ఈ నేపథ్యంలోని సీఎం రేవంత్ రెడ్డి గవర్నర్ కలిసినట్లు, అలాగే మంత్రివర్గ విస్తరణ గురించి కూడా చర్చించినట్లయితే మనకు సమాచారం వస్తుంది.